రాజస్థాన్లోని సాంభర్ ఉప్పునీటి సరస్సులో ఫ్లెమింగో పక్షులు పెద్ద సంఖ్యలో వచ్చి సందడి చేస్తున్నాయి. ఏటా అక్టోబర్, మార్చ్ నెలల మధ్య ఈ సరస్సులో వలస పక్షుల సందడి ఉంటుంది. మొత్తం మూడు వందల రకాల పక్షి జాతులు ఇక్కడికొస్తాయి. ఫ్లెమింగోలతో పాటు రకరకాల బాతులు, ఇతర రకాల పక్షులు వస్తుంటాయి. వలస పక్షులు వచ్చే ఈ టైం పీరియడ్లో పర్యాటకులు, ఫోటోగ్రాఫర్లు, ప్రకృతి ప్రేమికులు, పక్షి ప్రేమికులు ఇక్కడికి భారీగా తరలివస్తుంటారు. ఏటా విదేశాల నుంచి వలస పక్షులు ఇక్కడికి వస్తుంటాయి. ఇక్కడి నదీ జలాల్లో చేపలను తింటూ కొన్ని నెలలు ఇక్కడే గడుపుతాయి. గూళ్లు కట్టుకుని జీవిస్తాయి. ఇక్కడి చెట్లపై గూళ్లు కట్టుకునే ఈ పక్షులు ఇక్కడే గుడ్లు పెట్టి పొదుగుతాయి. పిల్లలు పుట్టాక వాటిని తమతో విదేశాలకు తీసుకెళ్తాయి. ఈసారి కూడా అవి భారీగా తరలివచ్చాయి. ఈసారి వర్షాలు బాగా కురవడంతో నీటి వనరు పెరిగి మునుపటి కంటే అధిక సంఖ్యలో వలస పక్షులు వచ్చి సందడి చేస్తున్నాయి. ఈసారి రాజస్థాన్లోని ఈ సరస్సుకు రెండు నుంచి రెండున్నర లక్షల ఫ్లెమింగో పక్షులు వచ్చినట్లు పక్షి ప్రేమికుడు గౌరవ్ దదీచ్ తెలిపారు. కొంగ జాతికి చెందిన ఫ్లెమింగోలు నీటిలో చేపలను వేటాడటానికి ఒంటికాలిపై నిల్చోవడం చూస్తుంటాం. దీనినే కొంగ జపం అంటుంటారు. పక్షులు ఇలా నిల్చోవడం వెనక శాస్త్రీయ విషయం దాగుందని జంతు శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. పక్షుల కాలి అడుగు భాగంలో రీటా మిరాబిల్ అనే రక్తనాళాలుంటాయట. వీటితో శరీరమంతటా రక్త సరఫరా సజావుగా జరుగుతుంది. ఇవి శరీర ఉష్ణోగ్రతను కూడా నియంత్రిస్తాయి. ఫ్లెమింగోలు ఆహారం కోసం ఎక్కువసేపు నీటిలో నిలబడిన సమయంలో శరీర ఉష్ణోగ్రతలు తగ్గి జీవక్రియలు మందగిస్తాయి. దీనిని నివారించేందుకు కొంగలు నీళ్లలో ఉన్న సమయంలో ఒంటికాలిపై నిలుచుంటాయి. మరో కాలిని రెక్కల కింద శరీరానికి తగిలేలా ఉంచుకుని శరీర ఉష్ణోగ్రతను సమన్వయం చేసుకుంటాయి. కండరాల శక్తిని ఆదా చేస్తాయి. ఇలా కాళ్లను మారుస్తూ వేటను కొనసాగిస్తాయి.